అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఈ సొరకాయను వేసి అయితే చపాతీని చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అలాగే ఎవరైనా సరే ఈజీగా తినేయొచ్చు. డైట్ చే
డైట్ చేసే వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు అస్సలు.
వీడియోని అయితే స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. ముందుగా నేనైతే ఈ సొరకాయ ముక్కనైతే తీసుకున్నాను. నేనైతే మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇంకెక్కువ అయినా తీసేసుకోవచ్చు. నేనైతే కొంచెం ముక్కనే తీసుకున్నాను. తీసుకొని ఇలా అయితే మొత్తం గ్రేట్ చేసేసుకున్నాను. నాకైతే ఇంత తురుము వచ్చింది. ఇప్పుడు వేరే బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను నేను. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసాను. దాంతోపాటు కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసాను. దాంతోపాటు కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసాను. సో ఇలా వేసేసుకొని దీంట్లోకైతే నేను కరివేపాకును కూడా వేసాను. ఇలా తుంచి వేసేసుకుంటున్నాను, మీరే మీ ఇష్టం వచ్చినట్టుగా వేసుకోండి. అలాగే దీంట్లో నేనైతే కొంచెం కొత్తిమీరని వేసాను. వేసిన తర్వాత నేను ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో అయితే కలిపేసుకుంటున్నాను. నేను రెండు కప్పుల పిండికి ఈ ఒక కప్పు సొరకాయ తురుమునైతే వేసాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువైనా వేసేసుకోవచ్చు. దీంట్లో అయితే వాటర్ ఏం పట్టవు. సో సొరకాయలో ఉండే వాటర్ తోటే ఈ పిండి అంతా తడిసిపోయింది. సో చూసారు కదా, ఇలా అయితే కలిపేసుకున్నాను. మొత్తం కలిపేసుకొని దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు సైడ్కు పెట్టేసుకుంటున్నాను. సైడ్కు పెట్టేసుకొని తీసుకొని దీన్ని అయితే మనకు ఎంత అయితే చపాతీ సైజు కావాలో అంతకు సరిపడేంత పిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా ఉండలా చేసేసుకొని ఇలా పొడి పిండి చల్లుకొని అయితే మనం చపాతీలా ఒత్తేసుకోవాలి. సో చూడండి, పిండి లూజుగా ఉంటే మనకు పొడి పిండి ఎక్కువ పడుతుంది. నేనైతే తీసుకున్న క్వాంటిటీకి సరిగ్గా సరిపోయింది. రెండు కప్పుల పిండికి ఒక కప్పు సొరకాయ తురుము, అందుకే పిండి అయితే లూజుగా కాలేదు. సో నాకు పొడి పిండి కూడా ఎక్కువ అయితే పట్టలేదు. సో ఇలాగా చపాతీని అయితే చేసేసుకోవాలి. సో మరీ పల్చగా ఏం అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది ఇంత మందంగా. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ని వేడి చేసేసుకొని దాంట్లో అయితే వేసేసుకొని రెండు వైపులా ఫస్ట్ మంచిగా కాలనివ్వాలి. కాలిన తర్వాతనే ఒకవైపు ఇలా నెయ్యిని వేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన దాంతో ఇలా వేసేసుకోండి. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, నూనె కావాలంటే నూనె. నేనైతే నెయ్యిని వేసాను. వేసి ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాను, మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా చేసి ఇంకా తీసేయడమే స్టవ్ పై నుంచి. ఇలా చేసి పెట్టండి. సొరకాయ ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు, ఇంకా జన్మలో మర్చిపోరు. దీని టేస్ట్ అయితే చాలా హెల్దీ కూడా. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళైతే ఈజీగా తినేయొచ్చు, ఏ టెన్షన్ లేకుండా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం. Thanks for watching. Please do subscribe my channel for more videos. Thank you.